పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాలబొమ్మల శ్రీనివాస్ మూడవసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ మేరకు భీమవరంలో జరిగిన కాంగ్రెస్ పార్టీ జిల్లా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పరిశీలకురాలు మాజీ ఎంపీ మాజీ టీటీడీ అధ్యక్షులు కనుమూరి బాపిరాజు, తాడేపల్లిగూడెం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మార్నిడి బాబ్జీ చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నారు. కష్టకాలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడంలో బాలబొమ్మల శ్రీనివాస్ కృషిని గుర్తించి మూడవసారి పట్టణ అధ్యక్షుడిగా నియమించడం జరిగిందని జేడీ శీలం, కనుమూరి బాపిరాజు పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ సరిహద్దు జిల్లాలైన తెలంగాణ, కర్ణాటకలో అధికారంలో ఉందని, ఇదే ఉత్సాహంతో రానున్న ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి తీసుకువచ్చేందుకు క్షేత్రస్థాయి నుంచి కార్యకర్తలు కృషి చేసేందుకు అందరూ కృషి చేయాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బాలబొమ్మల శ్రీనివాస్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ క్రియేషన్, కాంగ్రెస్ పార్టీ సభ్యుడిగా ఉంటూ స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ అభ్యర్థుల విజయానికి కృషి చేశానని తెలిపారు. మరొకసారి పార్టీ అధికారంలోకి వచ్చే వరకు పార్టీ అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇచ్చారు. ఈ నియామకం జరగడానికి సహకరించిన తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్నిడి బాబ్జీకి కృతజ్ఞతలు తెలిపారు.